You believe it or not, మా అమ్మ దగ్గర ఈరోజు Samsung Galaxy Note twenty two ఉంది. One lakh ten thousand rupees phone. ఏమి తెలియదు, ఊరికే ఫోన్ చేసేకి పెట్టుకో పెట్టుకో, ఎంజాయ్. నా దగ్గర ఒక ఫోన్ ఉంది, iPhone fourteen Pro Max, two lakh rupees తీసుకున్నాను, వన్ టీబీ. మా అమ్మకి చెప్తున్నాను, అది ఏమైనా ప్రాబ్లం అయిందా, ఏసే ఇది తీసుకో, నేను ట్వంటీ థౌజండ్ది పెట్టుకుంటాను, నువ్వు టూ ల్యాక్స్ది పెట్టుకో, ఎంజాయ్. ఎందుకు ఇలా ఎందుకు ఇలా? Because Vestige here, no fear, oh dear. అర్థమవుతుందా? అప్పుడు ఒక డ్రీమ్ చూశాను, కరోడ్పతి అవ్వాలి. ఇప్పుడు కరోడ్పతి అవ్వాలంటే మనం ఒక చిన్న ఊరు నుంచి ఉండేవాళ్ళు, మనకి పెద్ద ఊర్లు తెలియదు. అప్పుడు బెంగళూరు అంటే మనకి సింగపూర్, బెంగళూరు అంటే సింగపూర్. బెంగళూరు ఎప్పుడు వెళ్ళలేదు, హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళలేదు. హొస్పేట్, కమలాపూర్, హంపి, హంపి, హొస్పేట్, కమలాపూర్. ఎక్కువ చూడాలంటే టీవీ డ్యామ్. ఇది వదిలేస్తే మనకి ఏం తెలియదు సార్, ఓకేనా? So but I was afraid of platform. నాకేమంటే ఎయిత్ నైన్త్ ఉండే టైంలో నా మైండ్లో ఏముంది, కరోడ్పతి అవ్వాలంటే ఏం చెయ్యాలి, కరోడ్పతి అవ్వాలంటే ఏం చెయ్యాలి? బిజినెస్ చేస్తే కరోడ్పతి అవుతామా, జాబ్ చేస్తే కరోడ్పతి అవుతామా? మజా వస్తా ఉందా? మజా ఇంట్రెస్టింగా? ఇది ఇంకా షురు అవ్వలేదు. మీరు ఈరోజు నిద్రం చేయరు, అలాంటి ట్రైనింగ్ ఇచ్చిపోతాను మీకు, ఓకేనా? బట్ మీరు మిడిల్లో డిస్టర్బ్ చేయవద్దండి, ఓకేనా? ఈ బెటర్, ఇది రికార్డ్ చేయలేదంటే ఇంకా బెటర్. ఎందుకు తెలుసా? వినండి చెప్తాను. ఇప్పుడు రికార్డ్ చేస్తారు మీరు, మీ మైండ్ నా దగ్గర ఉండదు. మీకు ఒక మైండ్లో ఒక పాయింట్ వస్తుంది, ఒక థాట్ వస్తుంది. ఏం తెలుసా? ఏదైనా ఒక పాయింట్ మిస్ అవుతే కూడా రికార్డ్లో ఉంది, చూసుకుందాంలే. పాయింట్ అర్థమవుతా ఉందా? ఇప్పుడు రికార్డ్ ఉంటుంది కదా, ఆఫ్టర్ ఎయిట్ డేస్ మీరు చూడరు, ఆఫ్టర్ వన్ మంత్ మీరు మళ్ళీ చూడరు, two months three months six months అయినాక కూడా మీరు చూడరు. బట్ మొబైల్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది, స్టోరేజ్ ఫుల్. అప్పుడు ఫస్ట్ డిలీట్ అయ్యే వీడియో అబ్దుల్ షబ్బీర్ది. అందుకే నా మర్యాద తీయొద్దండి, రికార్డ్.